మదనపల్లి సభలో తాను హంద్రీనీవా పూర్తి చేస్తాను, అదేవిధంగా మదనపల్లి అభివృద్ధి చేస్తానని చెప్పారు. హంద్రీనీవా కాలువ దగ్గరే పడుకుంటానని చెప్పి ఒక రోజు వచ్చి పడుకున్నా కూడా కుప్పం వరకు నీళ్లు తీసుకురాలేకపోయారు. ఈరోజు హంద్రీనీవా కాలువలో నీళ్లు తీసుకెళ్లి కుప్పం వరకు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పం నియోజకవర్గానికి కూడా హంద్రీనీవా కాలువలో నీళ్లు తీసుకెళ్లారు. అదేవిధంగా ప్రస్తుత హంద్రీనీవా కాలువని వైడన్ చేసి రేపు రాబో రోజుల్లో మన తంబళ్లపల్లి కానీ, మదనపల్లి కానీ, పీలేరు కానీ, పుంగనూరు నియోజకవర్గాలకు, అదేవిధంగా పలమనేరు కుప్పం వరకు కూడా శాశ్వతంగా నీరు ఇబ్బంది లేకుండా ఈరోజు గాలేరు నగరి హంద్రీనీవా అనుసంధానం పథకం కూడా చేపట్టారు. ఆ పనులన్నీ కూడా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇవి త్వరలోనే ఇవి పూర్తవుతే ఖచ్చితంగా సాగునీరు, తాగునీరు ఇబ్బంది ఉండదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అభివృద్ధి అంటే ఈరోజు మదనపల్లి మెడికల్ కాలేజ్ కానీ, బీటీ కాలేజ్ యూనివర్సిటీ చేయడం కానీ, ఈరోజు రోడ్లు గ్రామాల్లో రోడ్లు వేయడం కానీ, అదేవిధంగా ఈరోజు నేషనల్ హైవే రోడ్స్ కూడా ప్రభుత్వ పరంగా ఒత్తిడి చేసి తీసుకొచ్చి ఈరోజు పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా హౌసింగ్ కానీ, పథకాలు కానీ, ఒక మదనపల్లి ఈరోజు ఒక డెవలప్మెంట్ కనపడిందంటే ఒక మాట మాట చెప్తే హాస్పిటల్ ఇంప్రూవ్మెంట్ కానీ, రైల్వే స్టేషన్ ఇంప్రూవ్మెంట్ కానీ, ఇవన్నీ కూడా స్వాతంత్రం తర్వాత ఇంత ఇంప్రూవ్మెంట్ మదనపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే అవుతున్నాయి. అదేవిధంగా తంబళ్లపల్లి నియోజకవర్గం కూడా చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఎన్ని రోడ్లు వేశారు, ఈ రోజు ఎన్ని రోడ్లు వేస్తున్నారు, ఈ రోజు రిజర్వాయర్ వర్క్స్ చేపట్టారు. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో చూసినా కూడా అత్యధిక రోడ్లు, అదేవిధంగా రిజర్వాయర్లు, ఇరిగేషన్ వర్కులు, చెరువులు ఇవన్నీ కూడా పూర్తయ్యాయి. తెలుగుదేశం హయాంలో ఐదు సంవత్సరాలకు ఐదు రోడ్లు కూడా వేసిన పాపాన్ని పోలేదు. ఈ రోజు వందల సంఖ్యలో గ్రామాల్లో రోడ్లు వేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా అభివృద్ధి జరుగుతా ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టి ఏదో ఆయన కలుపులు మాటలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా మైనార్టీస్ కి అన్యాయం అవుతుంది బీజేపీకి ఓటేస్తే అని ఆయన నోట్లోనే ఆయన మాట్లాడారు. ఎలక్షన్ మీటింగ్ లో బీజేపీ ఓటేస్తే మైనార్టీ ఓట్లు ఉండవు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఈరోజు సోషల్ మీడియాలో అంతా కూడా ఆ వీడియోలు ఇంకా కూడా ఉన్నాయి. మైనార్టీస్ కి అన్యాయం చేయను నేను, మైనార్టీ సోదరులకు నేను ఇవన్నీ చెప్తూనే రెండు వేల పద్నాలుగులో ఆయన అలయన్స్ లో పోయినారు. ఒక్క అంటే ఒక్క మంత్రి పదవి లేదు, ఒక్క సీట్ ఇచ్చి అక్కడ కూడా ఆపోజిట్ పార్టీకి సపోర్ట్ చేశారు. రెండు వేల పద్నాలుగులో ఇక్బాల్ గారికి ఇచ్చి ఆపోజిట్ పార్టీకి వాళ్ళు వేరే పార్టీకి తెలుగుదేశం వాళ్ళే సపోర్ట్ చేయడం జరిగింది. అదే పరిస్థితులు ఈ రోజు చూస్తే ఈ రోజు కూడా ఆయన అదే పంతాలో వెళ్తా ఉన్నారు. ఖచ్చితంగా మైనార్టీ సోదరులందరూ కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు చేసే జిమ్మిక్కు రాజకీయాలు మనసులో పెట్టుకొని తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసే ఖచ్చితంగా బీజేపీకి ఓటేసినట్టే అని చెప్పి కూడా ఈరోజు మైనార్టీ సోదరులందరూ కూడా దృష్టి పెట్టాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు అలయన్స్ లో ఉండే పార్టీలు రేపు యూనిఫామ్ సివిల్ కోడ్ బిల్లు ప్రవేశపెడతామని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్పారు. యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తే అలయన్స్ లో ఉండే తెలుగుదేశం ఖచ్చితంగా యూనిఫామ్ సివిల్ కోడ్ ఓటింగ్ చేసే పరిస్థితి ఉంటుంది. వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా ఈ బిల్లుని అపోజ్ చేస్తుంది. మైనార్టీ సోదరులకు వ్యతిరేకంగా ఉండే ఈ బిల్లే కాదు, ఏ బిల్లు అయినా కూడా ఖచ్చితంగా వ్యతిరేకం చేస్తుంది. సో మైనార్టీ సోదరులు అందరూ కూడా మనసులో, దయచేసి మనసులో ఒక మాట ఖచ్చితంగా మీరు పెట్టుకోండి. ఈ రోజు టీడీపీకి ఓటేస్తే, ఎలక్షన్ అప్పుడు పొరపాటున టీడీపీకి ఓటేస్తే రేపు మైనార్టీకి వ్యతిరేకంగా వచ్చే అన్ని బిల్లులు కూడా మీరు ఓటేసినట్టే అని చెప్పి కూడా మనసులో పెట్టుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. Thank you.